Harihara Veeramallu cinema మీద ఉన్న అంచనాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు ఈ సినిమా గురించి ఎక్కువగా వినిపిస్తోంది. పవన్ కళ్యాణ్ సినిమా విడుదలకు సిద్ధమవుతుంది అంటే ఎవరూ ప్రత్యేకంగా వచ్చి అంచనాలు పెంచాల్సిన అవసరం లేదు. ముందు నుంచి ఎలా ఉన్నా రిలీజ్ కు 2 రోజుల ముందు నుంచి అది తప్ప వేరే టాకే ఉండదు. పవర్ స్టార్ స్టామినా అది. దర్శకుడు ఎవరు అనేది పనిలేదు, సినిమా ఎవరు నిర్మించారు అనే దానితో సంబంధం లేదు, హీరోయిన్ ఎవరో అస్సలు పట్టించుకోరు. కేవలం సినిమాలో పవన్ కళ్యాణ్ ఉన్నాడా లేదా అనేది మాత్రమే అభిమానులకు కావాలి. ముందు నుంచి కూడా వీరమల్లు సినిమా మీద ఎవరికీ పెద్దగా అంచనా లేవు. ఈ సినిమా వస్తుందా రాదా అనే అనుమానాలు పవన్ కళ్యాణ్ మనసులో కూడా ఉన్నాయి. అదే విషయం ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా చెప్పారు పవర్ స్టార్. ఈ సినిమాను చాలా కష్టాల్లో తాను పూర్తి చేశానని, అసలు విడుదలవుతుందా లేదా అనే అనుమానాలు కూడా కొన్నిసార్లు వచ్చాయని చెప్పారు పవన్. చివరికి అన్ని అడ్డంకులు తొలగిపోయి జూలై 24న సినిమా విడుదల కానుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాకు స్పెషల్ ప్రీమియర్స్ తో పాటు టికెట్ ధరల పెంపు కూడా ఇవ్వడంపై సోషల్ మీడియాలో మిక్స్డ్ రెస్పాన్స్ వస్తుంది. ఏపీలో పవన్ కళ్యాణ్ ను అడిగేవాళ్లు కానీ అడిగే ధైర్యం కానీ ఎవరూ చేయరు. ఎందుకంటే గతంలో ఆయన సినిమాలు వచ్చినప్పుడు మరీ దారుణంగా 5 రూపాయలు 10 రూపాయలకు సినిమా చూపించారు. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆయన చెప్పిందే శాసనం. అసలు సమస్య మొత్తం తెలంగాణ ప్రభుత్వంతోనే వస్తుంది. పుష్ప 2 సినిమా ప్రీమియర్ సమయంలో సంధ్య థియేటర్ దగ్గర జరిగిన ఘటన ఎవరూ అంత ఈజీగా మర్చిపోలేరు. అక్కడ జరిగిన తొక్కిసలాట్లో ఒకరు చనిపోగా మరొకరు దాదాపు 5 నెలలకు పైగా హాస్పిటల్లో ఉండి ఈ మధ్య డిశ్చార్జ్ అయ్యారు. ఈ విషయాన్ని తెలంగాణ ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా తీసుకుంది. ఇక మీద ఎంత పెద్ద సినిమా అయినా హీరో ఎవరైనా కూడా స్పెషల్ ప్రీమియర్స్ ఉండవు, టికెట్ హైక్స్ కూడా ఉండవు అని చెప్పారు. కానీ అలా చెప్పిన నెల రోజుల్లోపే గేమ్ చేంజర్, డాకు మహారాజ్ సినిమాలకు టికెట్ రేట్లు పెంచుకుని వెసులుబాటు కల్పించింది తెలంగాణ ప్రభుత్వం. కాకపోతే ప్రీమియర్స్ విషయాల్లో మాత్రం మాట నిలబెట్టుకున్నారు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ కోసం ఆ రోల్ కూడా మార్చేశారు. హరిహర వీరమల్లు సినిమా ముందు రోజు రాత్రి 9:30 గంటలకు షోకు పర్మిషన్ ఇచ్చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక్కడే సోషల్ మీడియాలో చర్చ బాగా జరుగుతుంది. మీరు మీరు ఒకటే, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, పైగా పెద్ద హీరో కాబట్టి ఆయన అడిగిన వెంటనే సినిమాకు ప్రీమియర్స్ పర్మిషన్ ఇచ్చేశారు కదా అంటూ తెలంగాణ ప్రభుత్వం మీద సెటైర్లు పడుతున్నాయి. కాకపోతే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే స్పెషల్ ప్రీమియర్స్ పర్మిషన్ తెచ్చుకున్నది కేవలం నిర్మాత మాత్రమే. దానికి పవన్ కళ్యాణ్ కు ఎలాంటి సంబంధం లేదంటున్నారు అభిమానులు. పైగా ప్రీమియర్స్ పడడం వల్ల సినిమాకు జరిగే లాభం కంటే నష్టమే ఎక్కువ. ముందు రోజు రాత్రి నుంచే సోషల్ మీడియాలో దీని గురించి చర్చ మొదలవుతుంది. సన్నివేశాలు కూడా బయటకు వచ్చేస్తాయి. అవన్నీ తెలిసి కూడా ప్రీమియర్ పర్మిషన్ తెచ్చుకున్నాడు నిర్మాత ఏఎం రత్నం. ఈ లెక్కన ఆయన పెద్ద రిస్క్ తీసుకున్నట్లే. కాకపోతే తెలంగాణ ప్రభుత్వం అన్ని సినిమాలకు ఇలాగే పారదర్శకత లేకుండా పనిచేస్తే బాగుంటుంది అంటున్నారు. ఒకరిపై పక్షపాత ధోరణితో ఉంటే ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే సినిమాల విషయంలో విమర్శలు తప్పవు అని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు.